ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. నూట ఐదో కీర్తన ముప్పై తొమ్మిదో వాక్యం. వారికి చాటుగా నుండుటకై ఆయన మేఘమును కల్పించెను, రాత్రి వెలుగుచుటకై అగ్నిని కలుగజేసెను. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. విశ్వాస ప్రయాణములో వాగ్దానం చేసి దానిని నిత్య నిబంధనగా స్థిరపరిచిన దేవుడు ఇజ్రాయేల్ జీవితాల్లో కార్యాలు చేసుకుంటూ చేయి పట్టి నడిపిస్తున్నాడు. ముప్పై తొమ్మిదవ వచనం నూట ఐదో కీర్తనలో వారికి చాటుగా నుండుటకై ఆయన మేఘమును కల్పించెను. తన ప్రజలను కాపాడటానికి దేవుడు ఏది అడ్డం పెట్టాలో వెంటనే పెట్టేస్తాడు, కనపడకుండా చేస్తాడు. అపవాదికి కూడా కనపడకుండా దా దాస్తాడు, శత్రువుకి కనపడకుండా దాస్తాడు. మనల్ని శత్రువు ఏదైనా ముట్టాడంటే ఆయన అప్పచెప్పాడని అర్థం, ఆయన దాచలేదని అర్థం, ఆయన కాయటలేదని అర్థం. ఆయన దాచకపోవటానికి కాయ కాయకపోవటానికి గల కారణం మనము దేవునికి చాలా సంవత్సరాలుగా విధేయులం కావటం లేదని అర్థం. ఒకరోజు అర రోజు కాదు, ఒకసారి రెండుసార్లు కాదు, లెక్కలేని మార్లు పడిపోతుని అనే ముంగమూరి దేవదాసాయి గారి పాట. దేవుని పిల్లలారా, అసలు ఆయన ఎప్పుడు పడిపోవాలా, కానీ రాబో తరాలు ఇలా ఉంటాయని రాశాడు. లెక్కలేని మార్లు వారి ప్రజల కొరకు మేఘము కల్పించిన దేవుడు, వారికి వెలుగివ్వటానికి చీకట్లో అగ్ని కలుగజేసిన దేవుడు. జ్ఞాపకం చేసుకోండి దేవుని పిల్లలారా, మన జీవితాల్లో అలాంటి ఖచ్చితంగా చేస్తాడు, రవ్వంత సందేహం వద్దు. కానీ వీళ్ళు ఏమైనా భక్తజనమైన చేశాడా? కాదు. ఐగుప్తులో పది తెగుళ్ళు చూసి కళ్ళారా బయటకు వచ్చి ఎర్ర సముద్రం అడ్డం రాగానే మరి వాళ్ళకి ఎన్ని బూతులు వచ్చో నాకు తెలియదు కానీ మోషే గారిని తెగ తిట్టుకున్నారు. మాట్లాడితే ఏమనేవాళ్ళు అంటే, ఐగుప్తులో సమాధులేమో మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావా, ఐగుప్తులో సమాధులేమో మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావా, నీవు మా మీద అధికారిగా ఉండటానికి పెత్తందారిగా ఉండటానికి మమ్మల్ని తీసుకొచ్చావు. అస్సలు దేవుని గురించి కొంచెం కూడా జాగ్రత్తగా మాట్లాడరండి. వాళ్ళకి ఏదైనా కొదువైందంటే ఇంకంతే సంగతులు.
ఇక తిరగబడతామే, బూతులాడటమే, ఎగబడటమే. ఓ ఎంత దురాత్మండి. దేవుని పిల్లలారా, దృష్టి ఉంచండి, చాలా జాగ్రత్తగా దృష్టి ఉంచండి. కారణం ఏంటంటే ఆయన మేఘమును పంపించి కాపాడేవాడు, అగ్నిని పంపించి వెలిగించేవాడు. అలాంటి దేవుడు వారి విశ్వాసాన్ని బట్టి చేయలా, వారి అవిశ్వాసాన్ని బాగు చేయటానికి చేసాడు. ఒక్కసారిగానే మాట్లాడి నిబంధన చేశాడంటే మనల్ని వాక్యపు ఉదక స్నానంతో దేవుని ఎదుట ఆయనకి ఇష్టమైన వారిగా మచ్చ డాగు ముడత కళంకం లేకుండా నిలబెడటానికి ఆత్మదేవుడు మనల్ని వదిలిపెట్టడు. ప్రసవ వేదన. మనమేమనుకుంటామంటే మనకిష్టమైన మార్గాలు వెళ్తా నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, నేను బాగానే ఉండాను. అపవాది నీకు ముసుగేసాడు, నాకు ముసుగేసాడు, జాగ్రత్త. కార్యాలు జరుగుతున్నాయి అంటే మన గొప్పతనం కాదు, దేవుని యొక్క నమ్మకత్వం, దేవుని యొక్క మంచితనం. వాళ్ళని మేఘం అడ్డం చేసి కాపాడిన దేవుడు మనల్ని మనం కాపాడ్డా. ఐగుప్తులు వచ్చారు, వీళ్ళు దాటి వెళ్తున్నారు, వాళ్ళ కళ్ళ ముందే చక్కగా ఆరణ్యాలను నడిచారు. ఓ ఎంత ఎత్తున నీళ్ళు ఆగిపోయి అటు ఇటు ఉన్నాయి. వెనకాల వాళ్ళు వచ్చారు, వెంటనే మేఘం అడ్డం వేసేసాడుగా. దేవదూతలు వాళ్ళ రథాలు సేళ్ళ బీకేసారుగా. ఈవేళ మీరు చూసిన ఐగుప్తుల్ని మరలా చూడన్నారు, తెల్లారిపాటికి శవాలై ఒడ్డు కొట్టుకొచ్చారుగా. అన్ని కార్యాలు ఎందుకు చేశాయంటే వారి విశ్వాసాన్ని బట్టి కాదు, ఆయన పిలిచిన పిలుపు, ఆయన చేసిన వాగ్దానం, అబ్రహాముతో ఇస్సాకుతో చేసిన నిబంధన నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిలో మనతో దేవుడు చేసిన నిత్య నిబంధన ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు, మన జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. నమ్మకస్తులంగా విధేయులమై ఆయన్ని గౌరవించి సాగిలపడి ఆయన సేవించే అభిషేకం పరిశుద్ధాత్మదేవుడు ప్రభుయేసుక్రీస్తు వారు మనకు మహిమ కొరకు మనకు దయచేయునుగాక. Thank you and God bless you.